మీరు చెప్పినట్టు నేరేడు పనులు మనం తీసుకుంటాం డయాబెటీస్ కి సో పాటు మీరు చెప్పారు లిమిటెడ్ గా తీసుకోవాలి అని చెప్పేసి పాటు ఫుడ్ డైట్ ఏమన్నా ప్లాన్ చేసుకోవాలా ఇంతనే తినాలి డయాబెటీస్ వాళ్ళు ఎప్పుడు లిమిట్ గానే ఉండాలండి వన్స్ డయాబెటీక్ వచ్చింది అంటే లెవెల్స్ బట్టి వాళ్ళు బేసిక్ అంటే లైక్ హెచ్బిఓన్సీ అని ఉంటుంది త్రీ మంత్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆ త్రీ మంత్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ మనకి ఒక సిక్స్ సిక్స్ పాయింట్ వన్ సిక్స్ పాయింట్ టూ వచ్చిందంటే బార్డర్ లైన్ అని చెప్పుకుంటాం మనం ఆ బార్డర్ లైన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్లో ఫ్రూట్స్ మనం అనుకున్నట్టు ఈ సీజన్లో దొరికే చెర్రీ ఫ్రూట్స్ కానీ జామకాయలు కానీ దానిమ్మకాయలు కానీ అండ్ నేరడు అని ఈ సీజన్ ఫ్రూట్స్ సో ఇవి తీసుకుంటూ ఉంటే మనకు షుగర్ అనేది ఫ్లక్చుయేషన్స్ ఉండవు అండ్ పెరగదు అండ్ బ్యాలెన్సింగ్ గా ఉంటది ఈ ఫ్రూట్స్ తో పాటు ఫుడ్ విషయానికి వచ్చినా కూడా మనము మార్నింగ్ లేచాక కొద్ది మెంతులు నానబెట్టుకొని వాటర్ తాగడము అంటే మెంతులు ఎప్పుడు ఏం చేస్తాయి అంటే ప్లాంక్రియాస్ ని బాగా స్టిములేట్ చేస్తాయి సో హెయిర్ గ్రోత్ కోసము అంటే డయాబెటీస్ వల్ల మనం బాగా గమనిస్తే స్కిన్ చాలా డామేజ్ అవుతుంది అండ్ మజిల్ లాస్ చాలా బాగా ఎక్కువ ఉంటుంది దాంతోపాటు హెయిర్ కూడా ఎక్కువ లాస్ అవుతుంటారు అలాటప్పుడు మన మెంతుల్ని ఓన్లీ మెయిన్ ప్లెయిన్ మంతులే నానబెట్టుకొని నైట్ మార్నింగ్ తాగడం వల్ల షుగర్ కంట్రోల్ లో ఉంటుంది అండ్ మజిల్ లాస్ అనేది ఉండదు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది బాడీలో ఇండైజెషన్ ఇష్యూస్ కూడా చాలా మందిలో ఉంటాయి డయాబెటీస్ వల్ల అది కూడా కంట్రోల్ చేయడానికి బాగుంటుంది అండ్ దాంతోపాటు మార్నింగ్ స్టార్ట్ విత్ మెంతుల వాటర్ దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చాక రాగి ఇడ్లీ కానీ జొన్న ఇడ్లీ కానీ వైట్స్ మాక్సిమం అవాయిడ్ చేయమంటాను నేను లైక్ డయాబెటీస్ అన్న వెంటనే మనం షుగర్ అవాయిడ్ చేస్తాం షుగర్ షుగర్ వైట్ సాల్ట్ కూడా వైట్ సాల్ట్స్ ని కూడా కొద్దిగా అవాయిడ్ చేయమంటారు లైక్ సాయంత్రంలో ఉన్నాం కానీ పింక్ సాల్ట్స్ కానీ వాడితే మెయింటైన్ చేయొచ్చు డయాబెటీస్ ఉందంటే అన్న లాగా డయాబెటీస్ ఉందంటే తమ్ముళ్లాగా షుగర్ బీపీ వచ్చేస్తుంది వెనకలేనక్కలేదు లైక్ అలా అయిపోయింది ఇప్పుడు జనరేషన్ లో కాబట్టి ఎవరైనా ఉంటే బీపీ ఉందా అంటే బీపీ ఒకటేనా షుగర్ లేదా అన్నట్టు మాటలు అయిపోతున్నాయి మనం షుగర్ ఒకసారి అటాక్ అయినప్పుడు అది లోనే మనం బీపీ కూడా రాకుండా ఉండడానికి మనం జాగ్రత్తగా ముందు నుంచే స్లో అంటే సోడియం అంటే సాల్ట్ తీసుకోవాలి అది కూడా సాయంత్రం తీసుకుంటే మంచిది దాంతో పాటు ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నట్టు మనం రాగి ఇడ్లీ గానీ జొన్న ఇడ్లీ గానీ మిల్లెట్స్ తీసుకుంటే బెస్ట్ ఇంకా లంచ్ వచ్చిన తర్వాత మాక్సిమం వైట్ రైస్ కి బదులు రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ ఇవి నవారా రైస్ ఇవన్నీ దొరుకుతాయి కదా ఇవి మనం బ్లాక్ రైస్ కానీ రైస్లో ఎందుకు బ్లాక్ రైస్లు వైట్ రైస్లు మేము బ్రహ్మాండంగా పాతకాలంలో వైట్ రైస్లు మంచిగా తినేవాళ్ళం ఇవన్నీ కలర్ కలర్ రైస్లు ఎందుకు అంటారు చాలా మంది నేనేమంటారు డయాబెటీస్ వల్ల ఒకటే కాదు అండ్ హెల్దీ పర్సన్ ప్రతి ఒక్కరు ఎలాగైనా సరే వాటర్ అబ్జార్బ్షన్ కెపాసిటీవి ఎక్కువ తీసుకోండి అంటారు ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం వైట్ రైస్ కి ఒక గ్లాస్కి ఒక గ్లాసే వాటర్ వేస్తాం అది కామన్ ఒక గ్లాస్ వాటర్ వేస్తే రైస్ వైట్ రైస్ ఉడికిపోతుంది అదే బ్రౌన్ రైస్ కి ఒక గ్లాస్ కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం అదే రెడ్ రైస్ కి ఒక గ్లాస్ కి మూడు గ్లాసులు వాటర్ వేస్తాం బ్లాక్ రైస్ ఒక గ్లాస్ నాలుగు గ్లాసులు వాటర్ వేస్తాం కంపారెటివ్లీ హెల్దీ రైస్ అక్కడ బ్లాక్ రెడ్ బ్రౌన్ వైట్ సో మనకి వాటర్ అబ్జార్బ్షన్ కెపాసిటీ ఎక్కువ ఉండడం వల్ల మనం ఇంత తిన్నా కూడా మనకి స్టమక్ ఫుల్లింగ్ గా ఉంటది ఇప్పుడు క్యాలరీస్ పరంగా చూస్తే అన్ని ఈక్వలే ఇక్కడ ఏం కాలరీస్ లో ఏం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు కానీ ఫిల్లింగ్ ఆఫ్ స్టమక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు వైట్ రైస్ ఇంత తిన్నా కూడా మనకి స్టమక్ అనేది ఇంకా ఏదో తినాలి అనిపిస్తుంది ఇప్పుడు బ్రౌన్ రైస్ అనుకోండి ఇంత సేమ్ వైట్ రైస్ ఎంత తింటున్నారు అంత మోతాదులో తినలేము బ్రౌన్ రైస్ ఇంత తిన్నా స్టమక్ ఫీలింగ్ రెడ్ రైస్ కి ఇంత అయిపోతుంది బ్లాక్ రైస్ కి ఇంత అయిపోతుంది అప్పుడు మనకి ఏమవుతుంది ఈ బ్రౌన్ రైస్ రెడ్ రైస్ బ్లాక్ రైస్ లో కరీస్ ఎక్కువ తినాలనిపిస్తుంది అప్పుడు మనం వైట్ రైస్ కి ఇంత కర్రీ కలుపుకున్నా సరిపోతుంది మనకి ఎప్పుడు మనం చూడండి రైస్ తింటున్నప్పుడు కర్రీస్ క్వాంటిటీ కూడా మనం రైస్ కంటే కూడా డబల్ ఉండేటట్టు చూసుకోవాలి అలా తింటేనే ఈజీ డైజెషన్ అవుతుంది మనకి కాబట్టి సో చూసారా వైట్ రైస్ కి కర్రీ అయినా సరిపోతుంది బ్రౌన్ రైస్ కి కర్రీ రెడ్ రైస్ కర్రీ బ్లాక్ రైస్ కి ఇంకా ఎక్కువ కర్రీ సో రైసెస్ చూసారా మనం ఈ కైండ్ ఆఫ్ రైసెస్ తీసుకోవడం వల్ల డయాబెటిక్ ని కంట్రోల్ ఉంచుకుంటాము అండ్ డయాబెటిక్ వల్ల వచ్చే ఎన్నో కాంప్లికేటెడ్ మజిల్ ప్రాబ్లమ్స్ నరాల తిమ్మిర్లు కంటి సమస్యలు ఇవన్నీ రాకుండా కూడా మనం కాపాడుకోవడానికి రైస్ చాలా ఇంపార్టెంట్ బట్ ఆ క్వాంటిటీ అని మనం ఈ టైప్ ఆఫ్ రైస్ తీసుకోవడం మిల్లెట్స్ అయితే ఇంకా బెస్ట్ అరికలు కానీ సామిలు కానీ అవి తెప్పించుకోండి లాగా వండుకొని తినడము ఇంకా ఫోర్ టు ఫైవ్ మధులు మళ్ళీ మెంతులు నానబెట్టుకుని పొద్దున్నే నానబెట్టుకుని నైట్ నానబెట్టుకుని పొద్దున తగారు కదా హాఫ్ స్పూన్ అంతా మరి ఎక్కువ నానబెట్టకండి మళ్ళీ పొద్దున్న నానబెట్టి ఫోర్ టు ఫైవ్ మధ్యలో అదే మంచు నానబెట్టిన వాటర్ తీసుకోవడము సో వచ్చాక లైట్ టిఫిన్స్ లాంటివి తీసుకోవడము అండ్ వెరీ ఇంపార్టెంట్ డయాబెటీస్ వలలో ఆసనాస్ గురించి యోగాసనాస్ గురించి మనం మాట్లాడితే పవన్ ముక్తాసనం ఉంటుంది పవన్ ముక్తాసనం ఒకటి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది లైక్ త్యాంక్రియా స్టిమ్యులేటింగ్ ఆసనాస్లో ఇవి చాలా మంచి ధనురాసన ఒకటి చాలా యూజ్ అవుతుంది సో మనము థెరపెటిక్ యోగా అని ఉంటుంది లైక్ ఈ ప్రాబ్లమ్స్కి ఈ యోగా చేయాలి ఈ యోగా చేయొద్దు అని ఉంటుంది బట్ డయాబెటీస్ వల్ల అన్నీ చేసుకోవచ్చు బట్ స్పెషల్లీ మనం మాట్లాడుకుంటే మాత్రం ధనురాసన ధనురాసనని అని ఇవి చేసుకుంటూ ఫుడ్ హ్యాబిట్స్లో మనం మార్చుకుంటూ ఉంటే మాత్రం డయాబెటిక్ కంట్రోల్ ఉంచుకోవచ్చు డయాబెటిక్ వల్ల వచ్చే ఎన్నో ప్రాబ్లమ్స్ కూడా మనం రాకుండా కాపాడుకోవచ్చు మేడం ఈ డైట్ అయిపోతే ఇప్పుడు మనము సీజనల్ ఫ్రూట్స్ తీసుకుంటే చెర్రీ చెర్రీ డయాబెటీస్ చాలా చక్కగా పనిచేస్తుంది స్వీట్ కూడా ఉంటది ఇప్పుడు నేరేడు పళ్ళు కూడా స్వీట్ గానే ఉంటాయి జామకాయలు కూడా స్వీట్ గానే ఉంటాయి చెర్రీస్ కూడా స్వీట్ గానే ఉంటాయి కానీ ఇప్పుడు కంపారిటివ్లీ మనం మిగతా కంటెంట్ ఆఫ్ ఫ్రూట్స్ లో ఉండే షుగర్స్ కంటెంట్ కూడా దాంట్లో చాలా వరకు తక్కువ ఉంటాయి అది కూడా మితంగా తినాలి ఏది అమితంగా తినొద్దు మితంగా తింటే చెర్రీస్ కూడా చెర్రీస్ వల్ల ఏంటంటే లాభాలు చెర్రీ మనం డయాబెటీస్ ఎక్కువ ఏంటంటే నరాల తిమ్మిర్లు నరాల బలహీనతలు మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఎక్కువగా ప్రోన్ అవుతుంటారు ఇవన్నీ రాకుండా చెర్రీ చాలా ప్రొటెక్ట్ చేస్తుంది మనకి చెర్రీ ఫ్రూట్ బేసికలీ మజిల్కి మంచిది అండ్ యాంటీ ఏజింగ్ ఫ్రూట్ మోర్ ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది ఎందుకంటే విటమిన్ సి రిచ్ ఉంటుంది కాబట్టి ఎన్నో రకాల వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ లో మనం చెర్రీస్ కానీ స్ట్రాబెర్రీస్ గానీ బ్లూబెర్రీస్ కానీ ఎస్పెషల్లీ ఆల్బుకారా కానీ ఇవన్నీ ప్లమ్స్ ఇవన్నీ బాగా తీసుకుంటా ఉంటాం ఇవన్నీ మనకి ఎన్నో రకాల డెంగ్యూలు మలేరియాలు ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎన్నో కైండ్ ఆఫ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకుంటాం అందులో చెర్రీ డయాబెటిక్ వాళ్ళకి మంచిది అదే ఇంకా ఇమ్యూనిటీ కోసం కూడా ఎలాంటి టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చాలా మంచిది అనమాట ఇప్పుడు నరాల విషయానికి వస్తే సో ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఈ సీజన్ లో ఎలాంటి ఫ్రూట్స్ పనిచేస్తాయి మేడం బెంత్ అనేది ఈ మధ్య చాలా కామన్ అండి నరాల అంటే ఒక తిమ్మిరే కాకుండా స్టార్ట్ విత్ తిమ్మిరితో స్టార్ట్ అవుతుంది ఏ నరాల మనకి లైక్ పెయిన్స్ అలా ఇలా ఉండవు ఫస్ట్ స్టార్ట్ అయ్యేది చిన్న చిన్న తిమ్మిరు చీములు కుట్టినట్టు ఫస్ట్ అనిపిస్తుంది దాని తర్వాత మనం ప్రొలాంగ్ అయితున్నా కొ పెయింట్ స్టార్ట్ అవుతాయి దాని తర్వాత టక్ టక్ సౌండ్ స్టార్ట్ అవుతాయి దాని తర్వాత కూర్చున్న నిలబడిన ఇబ్బందిగా ఉంటది ఇంకా అలా అలాగా ఒకటేసారి ఎప్పుడు అంటే ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు అంటే మెడ నొప్పి లంబార్ స్పాండిలైటిస్ అంటారు వెనుముక నొప్పి సైడ్ అంటారు కింద టెయిల్ బోన్ నొప్పి ఈ కైండ్ ఆఫ్ పెయిన్ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ మన శరీరం అనేది మనకి హింట్ ఇస్తుంది ఎలాగ తిమ్మిరితో స్టార్ట్ అవుతుంది తిమ్మిరి స్టార్ట్ అయింది అంటే నరాలలో సంథింగ్ ఏదో డెఫిషియన్సీ స్టార్ట్ అయింది అని ఆ డెఫిషియన్సీ ఏమై ఉండొచ్చు బీటువంటి డెఫిషియన్ అయి ఉండొచ్చు డి విటమిన్ డెఫిషియన్సీ అయినా ఉండొచ్చు ఐరన్ డెఫిషియన్సీ అయినా ఉండొచ్చు ఈ మూడులో మనం వెళ్ళి ఫస్ట్ టెస్ట్ చేయించుకోవాలి మనం స్వతహాగా మనం కొన్ని టెస్టులలో ఇవి మెయిన్ ఇంపార్టెంట్ ఈ టెస్టులు చేయించుకున్నాం అనుకోండి ఓకే ఇవి తగ్గడం వల్ల మనకి తిమ్మిరి వస్తుందని మనం గమనించి మనం ఏం చేయాలి ఫస్ట్ వెళ్ళి వీటి వలకి సంబంధించిన ఫుడ్లు మన ఫుడ్ విషయానికి వస్తే మనం చాలా వీడియోస్లో కూడా చెప్పాము తోటకూర విత్తనాలు కానీ తర్వాత మనము చాలా బెస్టెస్ట్ థింగ్ ఏదంటే సింఘాడ ఫ్రూట్ అంటారు మనకి సింగాడ ఫ్రూట్ అని మనకు బయట చాలా చోట్ల దొరుకుతుంది ప్లస్ సింగాటా ఫ్రూట్ అని దొరకలేదు మనకి మనకి మన బార్లీ అయినా తీసుకోవచ్చు తర్వాత పంకిన్ సీడ్స్ పంకిన్ సీడ్స్లో కూడా చాలా మంచి విటమిన్ బి టువెల్ ఉంటుంది అండ్ స్పెషల్లీ చెప్పాలంటే మనకి మన ఆల్మండ్స్ లో కానీ వాల్నట్స్ లో ఇవన్నీ కామన్ గా దొరికేవి కదా పిస్తాస్ లో గానీ సో ఇవన్నీ మష్రూమ్స్ లో కూడా మంచిగా ఉంటది ఇప్పుడు మష్రూమ్స్ లో డి విటమిన్ ఉంటుంది బీటువెల్ లో కూడా ఉంటుంది అన్నిట్లో ఉంటదండి స్పెసిఫికల్ గా ఇందులో మనకి ఎక్కువగా ఉంటది ఆకుకూరల్లో ఎక్కువ ఉంటది సో ఇవన్నీ మనం రెగ్యులర్ గా తీసుకుంటున్నే బీటువల్ డెఫిషియన్సీ అంటే బీటువల్ ని కవర్ చేసుకోవచ్చు డి విటమిన్ డెఫిషియన్సీ డి విటమిన్ కవర్ చేసుకోవచ్చు ఐరన్ ఉంటే ఐవర్ ఈ మూడు తగ్గితే నరాల బలనంత స్టార్ట్ అవుతుంది ఆ నరాల బలంత అనేది గా మనకి సెట్ అయిపోవాలంటే ఈ మూడు కరెక్ట్ గా ఉండాలి ఈ కరెక్ట్ మోతాదులో మనం మెయింటైన్ చేస్తుంటే తిమ్మిరితోనే తగ్గి ఆపేస్తాం ఆ సమస్యని ఆ తిమ్మిరి కాస్త నొప్పి నొప్పి కాస్త టక్ టక్ సౌండ్ టక్ టక్ సౌండ్ కాస్త ఇంకా ఎక్కువ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్ వరకు మనం స్టార్టింగ్లో దాన్ని డయాగ్నోస్ చేసుకొని మన బాడీలో ఉన్న డెఫిషియన్సీని మనం కనిపెట్టి దాన్ని మనం ప్రాపర్ ఫుడ్ ద్వారా కానీ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా కానీ దానిమ్మకాయ జ్యూస్ తీసుకోవడం రెగ్యులర్గా దానిమ్మకాయ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అండి దానిమ్మకాయ జ్యూస్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ కౌంట్ పెరిగి ఐరన్ పెరిగి నరాలకి చాలా సంపూర్ణమైన బలానికి చేకూరుస్తుంది కాబట్టి దానిమ్మకాయ చాలా మంచిది దొరుకుతూ ఉంటుంది స్పెషల్లీ మనకి రైనీ సీజన్ లో ఎక్కువ దొరికే ఫ్రూట్ అది బట్ అదర్ ఎన్ని సీజన్స్ లో దొరుకుతుంది కాబట్టి అది తెప్పించుకొని వాడండి అండ్ ఇవన్నీ చేసుకుంటే మాత్రం నరాల బలంత రాదు అండ్ స్పెషఫికల్ గా విషయానికి వస్తే మనము బీ కాంప్లెక్స్ విటమిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనం డి బి ట్వెల్వ్ విటమిన్ గురించి ఎంత ప్రాముఖ్యతగా మాట్లాడుకున్నామో బీ కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఇంపార్టెంట్ బీ కాంప్లెక్స్ విటమిన్ ఎక్కడ దొరుకుతుంది అంటే రైస్ అండి అసలు రైస్ ఒక బ్రహ్మాండమైంది ఆ రైస్ ని మనము గంజి అంటారు చూడండి మనం రైస్ ని వడగొట్టిన తర్వాత గంజి ఆ గంజిలో కొన్ని వెజిటబుల్స్ స్ప్రింగ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా స్వీట్ కార్న్స్ ఇవన్నీ వేసుకొని మనం సూప్స్ వేసుకుంటా ఉంటాం కదా ఆ సూప్స్ వదిలి గంజిలో ఇవన్నీ వేసుకొని గంజిని ఒక సూప్ లాగా డైలీ ఒకసారి తీసుకున్నారనుకోండి బీకాంప్లెక్స్ విటమిన్స్ బాగా దొరుకుతాయి నరాలకి చాలా స్ట్రెంగ్ తీసుకున్న విత్ ఇన్ ఫోర్ టు ఫైవ్ డేస్ లో మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది నొప్పుల్లో కానీ ఆ బలం గానీ చాలా మంచిగా అంటే ఒక సిక్ అవుతున్న పర్సన్ కూడా మనము ఎప్పుడన్నా బాగలేదనుకోండి జ్వరం వచ్చిన ఎవరికన్నా మనుషులకి చాలా వీక్గా ఉన్నారంటే గంజిని వడగొడిచి దాంట్లోకి ఏదైనా మనం వెజిటబుల్స్ వేసి సూప్ లాగా ఇస్తూ ఉంటాం ఇమీడియట్ రికవరీ అవుతుంటారు ఎందుకంటే ఆ డెఫిషియన్సీ వల్ల వచ్చే ఫీవర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఈ ఈ సూప్ అనేది ఈ గంజి అనేది మనకు కవర్ చేస్తుంది కాబట్టి మనం ఇమీడియట్గా ఎనర్జీ కానీ సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనకి బయటకు రావడానికి చాలా యూజ్ అయ్యే మన ఫుడ్లో ఈ గంజి విత్ వెజిటబుల్స్ వేసుకునే తీసుకోవడం ఈ నట్స్ తీసుకోవడము రెగ్యులర్గా యోగా చేసుకోవడము సమస్య వచ్చినప్పుడు చేసే ప్రయత్నము తగ్గడానికి ఎంత న్యాచురల్గా ఫాలో అయినా సరే నాలుగైదు రోజులు పడుతుంది అట్ సమస్య రాకుండా మనం ముందు నుంచే జాగ్రత్త పడుతూ రెగ్యులర్ యోగా ఫుడ్స్ మనం ప్రాపర్గా తీసుకుంటుంటే అన్ని ప్రాబ్లమ్స్ మనకు సాల్వ్ అవుతాయి ఫ్రూట్స్ ఏమన్నా మనకు ఫ్రూట్ అండి అసలు ఐ వాల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే మాత్రం నేను చాలా వీడియోస్ లో కూడా చెప్పాను అయల్ బుకారా ఒకటి మిలన్ ఒకటి గ్రేప్స్ ఒకటి బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా ఇవి కంటికి కంటి సమస్య రాకుండా కాపాడుకుంటూ అండ్ ఆకుకూరలు కూడా బాగా తీసుకోవాలి ఈ మధ్య కాలంలో పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఈ మొబైల్ అడిక్షన్స్ ఈ రేడియేషన్స్ ఎక్కువైపోవడం వల్ల అసలు చిన్న చిన్న సమస్యల కంటే పెద్ద హైయెస్ట్ సమస్యల్లో కంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి మనిషికి నిద్ర లేకపోతే కళ్ళు అలిసిపోతాయి మొబైల్ ఎక్కువ చూసినా కళ్ళు అలిసిపోతాయి మనిషికి నిద్ర లేదు ఈ జనరేషన్లో కంటి సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి బికాజ్ ఆఫ్ మొబైల్స్ వల్ల కాబట్టి మనం ఫ్రూట్స్ విషయానికి వస్తే స్పెసిఫికల్గా ఈ సీజన్లో ఆల్ బుకారా బాగా దొరుకుతుంది దానిమ్మకాయ బాగా దొరుకుతుంది సో మన ఆకుకూరలు బాగా తీసుకోండి ఇవన్నీ కామన్గా అవి బ్లాక్ గ్రేప్స్ బాగా దొరుకుతాయి అంటే రెడ్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి సో తీసుకుంటూ ఉంటే కంటి సమస్యలు రావు ఆకూరలో కూడా విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకుకూరలు కూడా తీసుకుంటూ మార్నింగ్ లేచాక ఐబాల్ రొటేషన్స్ అంటే లైక్ అప్ అండ్ డౌన్ సైడ్స్ క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ ఐబాల్స్ ఇవి చేసుకుంటూ ఉంటే చాలా అంటే లైక్ కంటి సమస్యలు రావు ఉన్నా కూడా మనం తగ్గించుకోవడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట చూసారు మీరు ఈ సీజన్ లో జరిగే ఫ్రూట్స్ మన ఆరోగ్యానికి ఎంత విలువైన సో కంపల్సరీ మీరు కూడా మేడం చెప్పినట్టు ఆ ఫ్రూట్స్ తింటూ మీకు ఏమన్నా వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతులుగా ఉంటారు అట్ ద సేమ్ టైం డయాబెటీస్ ఉన్న వాళ్ళు అట్ ద సేమ్ టైం ఈ రోజు మేడం చెప్పిన ప్రతిదీ మీరు చేస్తూ ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పి ఆశిద్దాం